అవును సార్.
మేడం గారికి ఒక మార్కాలు చెప్పమని నేనే మేడం.
పది రూపాయలు పది రూపాయలు టీకి ఖర్చు పెట్టరు మా వాళ్ళు మాకు.
రికార్డ్ అవ్వలే.
నువ్వు ఎంత ఖర్చు పెట్టుకున్నా నాకు ఆడ ఉపయోగం ఏం లేదు మేడం.
ఇష్టం అండి. నేను అక్కడికి పొద్దునే చెప్పా, అయ్యా నేను ఒక నెల రోజుల్లో రిటైర్ అవుతాను, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పాను మిమ్మల్ని.
సరే, నా నాకు టైం నాకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. నేను ఇంకో పేపర్.
నాకు నాకు కాదండి, నేను నా నా పెన్షన్ ప్రభుత్వాన్ని పంపించుకోవాలి, నా అబ్బాయి దగ్గరికి వచ్చిన. ఇప్పుడు ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పుడు ఖాళీ అయ్యాడు ఆ పిల్లాడు. నేను మీ దగ్గర నుంచి వచ్చి, మీరు వచ్చినప్పటి నుంచి మీరే మధ్యలో వేరే వాళ్ళు విజిట్కి వచ్చారంటే అక్కడికి వెళ్ళా. ఇవాళంతా నాకు వేస్ట్ అయిపోయింది. మీరు కూడా ధర్మంగా అడగాలండి, అంత అడిగితే ఎట్లాగండి?
మంచిర్యాల ఏందమ్మా నీ సమస్య?
నాదిగా సార్. వచ్చిన వార్త అంట చూపించండి.
ఆ వా ఆ న్యూస్ వచ్చింది వాట్సాప్లో మంచిర్యాల నుంచి జరిగిందని వార్త.
వార్త వచ్చింది కదా, అదంతా చూపించండి సార్.
అది మంచిర్యాల నుంచి వచ్చిందండి.
ఏం జరిగిందాడా?
మీ
ఇందా మేము ఆ మేడం పెడితే చూసాము, అందులో మంచిర్యాల అని ఉంది.
ఏదో జిల్లా నుంచి వస్తూనే ఉంటుంది, ఎవరో ఒకళ్ళు వేస్తూనే ఉంటారు. కాంప్రమైజ్ అయిన వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. వార్త పడే దాకా తెచ్చుకుంటే వార్త పడేది, చర్యలు తీసుకునే టయానికి తీసుకుంటారు.
రిజిస్టర్
ఇప్పుడు మేడం మేము చాలాసార్లు వార్తలు వేసాము, మొన్న లాస్ట్లో నేను వేసా, ఇప్పుడు చర్యలు తీసుకున్నారు, సస్పెండ్ అయింది. రెండు చెప్పా, వేసింది ఇచ్చా వార్త చదివింది మేడం
ఎవరండి?
లేదు సార్, ఏం.
ఎక్కడ ఎక్కడ రిజిస్టర్?
రిజిస్టార్.
ఆవిడ ఇందాక చూపించారు నేను సబ్ రిజిస్ట్రార్, మన piduguralla సబ్ రిజిస్ట్రార్. వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళ లాబీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
లాస్ట్ది చర్యలు తీసుకునేది ఫస్ట్ నా చేతిలోకి వచ్చింది. అనేక మంది వేశారు అంతకుముందు, నేను కూడా వేసాను. మళ్ళీ చర్యలు తీసుకునేటప్పుడు మళ్ళీ నేనే వేయాల్సి పది రోజుల్లో. ఇదంతా వాదన ఎందుకు మేడం? ఎస్ అంటే ఎస్ అనండి, నో అంటే నో అనండి.
ఇరవైకి వేస్తామని మా డబ్బులు మేము.
అది మీ ఇష్టం మేడం. మళ్ళీ అను అంటవా అను.
కాదండి, అసలు మీరు ఇరవై వేలు అడిగి ఒక్కసారి మీరు ఎస్తా నోనా అంటే మా మేము ఎంత బెదిరిపోతామో, మా పరిస్థితి ఏంటి చెప్పండి.
సరే, నా పరిస్థితి అయితే మరి మేడం మీరే ఆలోచించండి. నేను ఇన్ని పేపర్లు ఎందుకు మారుతున్నా?
మేము తప్పు చేస్తే భయపడాలి కానీ, ఆ, ఆ, తప్పు చేస్తే భయపడాలి కానీ మేడం.
ఉమ్. నేను అదే అంటున్నా మేడం.
ఏమ్మా చెప్పండి, పర్వాలేదు, ఓపెన్గా మాట్లాడండి, ధైర్యంగా ముందుకెళ్ళిపోతే వెళ్దాము.